Hi friends, vtt beautiful places స్పెషల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది కాశీ విశ్వేశ్వరుని ఆలయం దగ్గర ఉన్న 200 అడుగుల లోతులో ఉన్న నాగగుండ్ గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆలయ విశేషాలు ఏమిటి అనే దాని గురించి కూడా వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ ముందుగా మన ఛానల్ని ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలయం చూస్తూ ఆలయ విశేషాల గురించి తెలుసుకుందాము. కాశీ విశ్వేశ్వరుని యొక్క క్షేత్రంలో జైపూర్ అనే ప్రాంతంలో, అంటే కాశీ విశ్వేశ్వరుని యొక్క మందిరం దగ్గర ఉన్న గేట్ నెంబర్ 4కి 2 కిలోమీటర్ దూరంలో నాగగుండ్ ఉంది. ఈ నాగగుండ్లో కాశీ క్షేత్రంలో ఉన్న హిందూ భక్తులు అందరూ అధిక సంఖ్యలో వచ్చి నాగపంచమి రోజున నాగదేవతకి దండం పెట్టుకొని అక్కడ స్నానం చేస్తారు. ఈ నాగగుండ్లో కర్కోటకుడు అనే శివలింగం రూపంలో ఉంటాడు. ఈ కుండి దాదాపు 200 అడుగుల లోతు ఉంటుంది. అక్కడ మెట్లు కూడా ఉంటాయి. ఒక్కసారి చూడండి, వీడియోలో మీకు వివరంగా చూపించడం జరుగుతుంది. నాగపంచమి తర్వాత వచ్చే నవమి నాడు ఈ కుండీలో ఉన్న జలము నీరు తీసి మోటార్ ద్వారా బయటికి తోడి శివలింగం రూపంలో ఉన్న కర్కోటక దర్శనంకి అనుమతి ఇస్తారు. నాగపంచమి తర్వాత వచ్చే నవమి నాడు మాత్రమే ఈ కుండీలో ఉన్న జలాన్ని తీసి మోటార్ ద్వారా బయటికి తోడి శివలింగం రూపంలో ఉన్న కర్కోటక దర్శనంకి అనుమతిస్తారు. ఆ ఒక్కరోజు మాత్రమే, అది కూడా 3 గంటలు మాత్రమే దర్శనం ఉంటుంది. మరలా కుండలో ఉన్న అడుగు భాగం నుండి నీరు జలం వచ్చి కుండ నిండిపోతుంది. ఈ రకంగా కర్కోటకుని దర్శనం చేసుకొని అత్యంత పుణ్యఫలం కలుగుతుందని అక్కడ భక్తుల ప్రగాఢ నమ్మకము. ఇది ఫ్రెండ్స్ కాశీ విశ్వేశ్వరుని ఆలయంలో ఉన్న కర్కోటని ఆలయం గురించి మీ అందరికీ వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ప్రతి ఒక్క వీడియో కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ అంటూ ఆ పరమశివుణ్ణి ధ్యానిద్దాము.